నా పేరు వెంకటరెడ్డి, తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మస్కులర్ డిస్ట్రఫీ అంటే కండర క్షీణత బాధితులు. ఈ కండరాల క్షీణత వ్యాధి ఎలా వస్తుందంటే జెనెటిక్ డిజార్డర్. ఇది వచ్చేసేసి రెండు మూడు సంవత్సరాల లోపు కొందరికి స్టార్ట్ అవుతుంది, అది దాన్ని డిఎండి అంటారు. అది వచ్చేసేసి పదిహేను పద్దెనిమిది ఏళ్ళ కంటే ఎక్కువ పిల్లలు బతకట్లేదు అనమాట. అది చాలా చాలా సివియర్ disability. ఈ డిఎండి వాళ్ళకు అసలు మెడిసిన్ అనేది ఎవరికి మెడిసిన్ లేదు. డిఎండి వాళ్ళని చాలా తొందరగా మెడిసిన్ కనుక్కుంటున్నాం అంటున్నారు, ఇంతవరకు కనుక్కోవట్లేదు. అదొక ప్రయత్నం చేసి తొందరగా డిఎండి వాళ్ళకి మెడిసిన్ రావాలని కోరుతున్నాము. అదే ఎల్జిఎండి ఎస్ఎంఏ వాళ్ళు వీళ్ళకు థర్టీన్ ఇయర్స్ నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఏజీ పెరిగినా కొద్దిగా మజిల్ మొత్తం వీక్ అయిపోతూ, బాడీ మొత్తం మజిల్ మొత్తం వీక్ అయిపోతూ రోజు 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 అట్లా క్షీణించుకుంటూ కొన్ని రోజులు కొంచెం ఒక కట్టబట్టుకుని నడుస్తారు కొన్ని రోజులు, తర్వాత మొత్తం కింద కూర్చొని లేవ రాకుండా అయిపోతుంది. తర్వాత తర్వాత వీల్ చైర్కే అవుతాం పరిమితం. తర్వాత తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత మొత్తం మంచానికే పరిమితం అవుతాం. ఆ తర్వాత కొందరికి స్నానం చేపియాలి, తినబెట్టాలి, అన్నం తినబెట్టాలి, నీళ్లు తాపాలి. ఎలా అంటే ఒక మంచి చిన్న పిల్లగానికి ఒక తల్లిదండ్రులు ఒక వన్ ఇయర్ పిల్లగాన్ని ఎలా చూస్తారో ఆ విధంగా చూసా చూడాల్సినంత ఘోరమైన దుస్థితి ఉంటుంది అన్నమాట ఈ కండర క్షీణత వారికి. కాబట్టి ఈ మేము ఒకటే అడుగుతున్నాము, మెడిసిన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ కనీసం మేము నాలుగు రోజులు బతకాలనుకున్నాం. అందరూ మంచి కాళ్ళు ఉన్న వాళ్ళు, మంచిగా ఉన్న వాళ్ళు అందరూ చాలామంది సూసైడ్ చేసుకుంటారు. కానీ మేము అలా అడుగుతలేము ప్రభుత్వాన్ని, మేము బతకాలి, మమ్మల్ని బతికించండి. మేము బతకాలి అంటే మాకు ఒక కేర్ టేకర్ కావాలి. మేము నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్ని ప్రోగ్రామ్ చేశాము, ఎన్ని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చేశాము, ధర్నాలు చేశాము, ఎక్కడెక్కడో ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినాము. ఇంతవరకు ప్రభుత్వానికి చలనం లేదా, లేకపోతే వాళ్ళు మనం పట్టించుకోవట్లేదా అంటే మేము మమ్మల్ని ఒకసారి గుర్తించాలి ప్రభుత్వం కూడా. ఎందుకోసం మంచి మంచి పనులు చాలా చేస్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు, లేకపోతే ఇంకా వేరే వేరే చాలా ఇస్తున్నారు, బతుకమ్మ చీరలు అంటారు, ఇంకేమేమో ప్రోగ్రాంలు చేస్తారు, అవన్నీ చేయండి కాదు అనట్లేదు. కానీ అందులో ఎంత చిన్న బడ్జెట్, ఒక చిన్న బడ్జెట్ పెడితే మాకు ఒక ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ కండ కండరక్షీణత బాధితులకు ఇస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఇవ్వాలని చెప్పి ఎనిమిది సంవత్సరాల గురించి కొట్లాడితే ఇక్కడ మాత్రం ఇవ్వట్లేదు. అక్కడ ఒక టూ ఇయర్స్లో కింద అడిగారు, అక్కడ మాత్రం ఇస్తున్నారు. అంటే అక్కడికి ఇక్కడికి అక్కడ ఇంకా లో బడ్జెట్ అన్నారు, అదే బడ్జెట్ ప్లస్ అన్నారు. నాకు మొత్తం చెప్పడానికి రాదు కానీ ప్లస్ అంటున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత మా మీద దయ చూపట్లేదా, ఎందుకు ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, నిద్రపోతుందా? దయచేసి రేవంత్ రెడ్డి గారు చేతులు లేవకుండా చేతులు చెబుతున్నావు, ఈ కండరక్షీణత బాధితులు అందరినీ దయచేసి కొంచెం కాపాడండి. మేము నాలుగు కోట్ల మధ్యకి అయితే బతకాలనుకుంటున్నాం, ఎందుకంటే మా పరిస్థితి అడుగు ఈ చేయి ఈ చేయి లేవంటే కూడా లేదు. నా పరిస్థితి ఇంత ఘోరంగా ఉందంటే చాలా మంది ఇంకా ఒక్కొక్కరు వన్ మంత్కి ఒకసారి కూడా స్నానం చేసే వాళ్ళు లేరు. దేనికోసం? వాళ్ళ తల్లిదండ్రులు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అయింది కాబట్టి కనీసం కేర్ టేకర్ ఉంటే స్నానం చేపించడానికో తినబెట్టడానికో అప్పుడు ఇప్పుడు బయటికి తీసుకెళ్ళడానికి వారానికి ఒక్కోసారి బయటికి వెళ్ళినా ఒక్కటి మనం బయటికి వెళ్ళి ఒక వ్యక్తి ఒకలేక ఉంటాడు, నాలుగు గోడల మధ్యలో ఉన్న వ్యక్తి ఒకలేక ఉంటాడు.
తొందరగా క్షీణించిపోయి తొందరగా చనిపోతాడు. కాబట్టి మేము బతకాలకు దయచేసి బతికించండి రేవంత్ రెడ్డి గారు. దయచేసి మేము మాకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కేర్టేకర్ అలవెన్స్ కింద ఈ పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నారు కాబట్టి, మీ గురుగారు అయిన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కాబట్టి దయచేసి మాకు కూడా ఇవ్వండి ప్లీజ్. ఈ వార్త మీ వరకు వస్తే ఖచ్చితంగా ఒక్కోసారి మమ్మల్ని మా పరిస్థితి మీరు లైవ్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరిని కలిసినాం సార్ మేము, ఎంతమందిని కలవాలో అంతమందిని కలిసినాము. దయచేసి ఒకసారి మాకు ఈ ఈ కేర్టేకర్ అలవెన్స్ కింద ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ శాంక్షన్ చేస్తారని కోరుచున్నాం సార్. మాకు ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చిన రాపోల్ భాస్కర్ రావు సార్ లాయర్ గారు వచ్చారు, నల్గొండ సీనన్న గారు వచ్చారు, రాంబాబు గారు వచ్చారు, గుత్తికొండ కిరణ్ గారు వచ్చారు. వీళ్ళందరూ ముఖ్య నాయకులు, మా వికలాంగుల శాఖలలో ముఖ్య నాయకులు. వీళ్ళు కూడా మా కోసం చాలా చాలా అడుగుతున్నారు. అయినా మాకు ఎక్కడ ఇక్కడ ఫలితం కావట్లేదు. మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో కూడా ధర్నాలకు కూడా అడిగాము, అక్కడ కూడా అడిగాము, ఆయన కూడా సపోర్ట్ చేశాడు మాకు. దయచేసి మేము ఎందుకోసం మా పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి అడుగుతున్నాము. ప్లీజ్ దయచేసి మాకు ఈ కేర్టేకర్ అలవెన్స్ కింద పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కోరుచున్నాము.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.